ఎస్, మీరు జలజీవన్ మిషన్ గుర్తు చేశారు కాబట్టి ఇక్కడ మన రాయలసీమలో అంటే ఇప్పుడు జలజీవన్ మిషన్ కింద ఫండ్స్ రిలీజ్ అవ్వడం కానీ, అంటే ఒక ట్యాంక్ నుంచి పైపులు ఎలా వేయాలి, ఇంటి దగ్గర పైపులు తీసుకోవడానికి ఎంత ఖర్చు అవుతుంది, దీని మీద సలహాలు సూచనలు అన్నీ తీసుకుంటున్నారు, నడిచిపోయింది. కానీ మన రాయలసీమకి వెళ్తున్నటువంటి, ముఖ్యంగా కర్ణాటక నుంచి మన దిగువకి వెళ్తున్నటువంటి కృష్ణా కానీ తుంగభద్ర నదులపైన ఎందుకు అంటే రిజర్వాయర్ అనేది కట్టాలనే ఆలోచన లేకుండా పోయింది. అంటే ఇక్కడ ఇక్కడ ఏంటంటే అంటే ఎంత జలజీవన్ మిషన్ మీద ఫండ్స్ రిలీజ్ చేసినా కానీ వాటర్ సోర్స్ అంటే మేజర్ వాటర్ సోర్స్ లేనిది జలజీవన్ మిషన్ కింద కొంత డబ్బు వస్తుంది అన్ని డిస్ట్రిక్ట్కి వచ్చిన విధంగానే మన కర్నూలు జిల్లాలో కావచ్చు, లేకుంటే రాయలసీమ జిల్లాలో కావచ్చు.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచే వీటిపైన ఒక అండర్స్టాండింగ్. మీకు ఇక్కడ ఇక్కడ ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ ఉందండి. మీరు ప్రస్తావించేది జల్ జీవన్ మిషన్, కానీ మీరు దీంట్లో తీసుకొస్తున్నటువంటి అంశం వచ్చేసేసి ఒక రాష్ట్రానికి ఇంకొక రాష్ట్రానికి ఉన్నటువంటి జల వివాదాలు కానీ లేదంటే జల జలాలకు సంబంధించిన నదీ జలాలకు సంబంధించినటువంటి షేర్స్ గురించి మాట్లాడుతున్నారు. ఇది స్వాతంత్రం వచ్చినప్పటి నుంచే ఒక అండర్స్టాండింగ్ బేసిస్లో రాష్ట్రాల విభజన జరిగినప్పుడు జలాలపైన
నో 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 లేదు, అంటే నదీ జలాల షేరింగ్ అనేది ఓకే, డిఫరెంట్ టాపిక్. కానీ ఉన్న జలాలను కూడా దాన్ని నిల్వ చేసుకుని, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక విషయం చెప్పాలంటే మన ఇక్కడే ఉన్నటువంటి కృష్ణానది నుంచి కిందికి వెళ్ళిపోతున్నాయి, సముద్రంలో కలిసి వస్తున్నాయి వాటర్. మనకి ఇక్కడ ఏదైతే మనకు సంగమేశ్వరం దగ్గర ఉందో అక్కడ ఒక చిన్న బ్యారేజ్ కడితే దాదాపుగా ఫిఫ్టీ టీఎంసీ వాటర్ అనేది మనము డైవర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే సమ్మర్లో వాటర్ స్టోరేజ్ అనేది అవకాశం ఉంటుంది.
వీటిపైన
వాటర్ సోర్సే లేకుండా, వాటర్ రిజర్వాయింగే లేకుండా ఎంత జలజీవన్ మిషన్ చేసినా కానీ వాటర్ సోర్స్ లేనప్పుడు ఎక్కడి నుంచి నీళ్ళు తీసుకొస్తారు అనేది ప్రశ్న.
ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. మీరు నేను ఇందాక చెప్పాను ఏమంటే జల్ జీవన్ మిషన్ వేరు, ఈ నదీ జలాలకు సంబంధించినటువంటి రిజర్వాయర్లకు సంబంధించినటువంటి ఏవైతే స్టోరేజ్ సిస్టమ్ ఉందో వీటిపైన పరిపాలన ఏ విధంగా జరగాలో ఆ సిస్టమ్ వేరు. ఇక్కడ ఇంటర్నల్గా ఉన్నటువంటి మీరు ప్రస్తావించారు సంగమేశ్వరం దగ్గర ఒక ఒక అలుగు కట్టాలి, బ్యారేజ్ కట్టాలి.
బ్యారేజ్
కానీ ఫీజిబిలిటీ రిపోర్ట్ ఏం చెప్తుంది అని అంటే చాలామంది నిష్ణాతులు మన ఆంధ్ర రాష్ట్రము ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే ఎంతోమంది అక్కడ స్టడీ చేసి కొంతమంది పేర్లు ప్రస్తావించడం వద్దు, కొంతమంది రైతుల కోసము రైతన్నల కోసము పాటుపడినటువంటి ఎంతోమంది నాయకులు ఉన్నారు, సంక్షేమ సంఘ సంస్కర్తలు ఉన్నారు. ఎంతోమంది పెద్దలు అక్కడ ఒక రిజర్వాయర్ కట్టాలి లేదంటే ఒక అలుగు కట్టాలి, ఇక్కడ చాలా అనువుగా ఉంది అని చెప్పేటువంటి విషయాలు ప్రస్తావన తీసుకొచ్చారు, అజిటేషన్స్ చేశారు, సెంట్రల్ ఢిల్లీ వరకు వెళ్ళారు, కొట్లాడారు, ధర్నాలు చేశారు. కానీ ఫీజిబిలిటీ రిపోర్ట్ ఏం చెప్తుంది అని అంటే అక్కడ అది తగదు అని చెప్తుంది. దానిపైన మేము క్షుణ్ణంగా పరిశీలించి నిష్ణాతుల రిపోర్ట్ తీసుకున్న తర్వాతనే అక్కడ ఏ విధంగా అయితే ఉండాలో ఆ విధంగానే మెయింటైన్ చేస్తున్నాము. మరి ఇది ఒక కైండ్ ఆఫ్ మిస్అండర్స్టాండింగ్ అంటాను. కానీ whereas when it comes to Jal Jeevan Mission, మీరు అడిగినట్టుగా జల్ జీవన్ మిషన్ వచ్చేసేసి ప్రజలకు జలాలను అందచేయడం, అది రెసిడెన్షియల్ ఏరియాస్లో, ఊరు పట్టణాలలో, గ్రామాలలో వాళ్ళకి జలాలను చేరవేయటం ఎట్లా ఉండాలి, ఏ సిస్టంలో వెళ్ళాలి, ప్యూరిటీ ఏ విధంగా మెయింటైన్ చేయాలి, క్వాలిటీ ఏ విధంగా మెయింటైన్ చేయాలి. ఇంతకుముందంతా ఫ్లోరైడ్ వాటర్, కంటామినేటెడ్ వాటర్ అది కాకుండా ఏ విధంగా జరగాలి అనేటువంటి
ఓకే, మీరు అన్నట్టుగా ఎస్ మీరు అన్నట్టుగా ఓకే మీరు అన్నట్టుగా సరే, జల జీవన్ మిషన్ అనేది ఒక ఒక పర్టికులర్ పార్టీకి సంబంధించి ఎట్లాగా మనం supply supply water supply management అనేది స్ట్రెంథెన్ చేయడం.
supply of supply of water
ఎస్, కానీ సరే ఇప్పుడు మన రాయలసీమ ప్రాంతానికి వస్తే మనం దీనికే వద్దాం, వాటర్ మెయిన్ వాటర్ సోర్స్ కిందకే వస్తే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇప్పుడు చంద్రబాబు గారు ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. ఎక్కడి నుంచి మనకు Godavari to Banakacherla project, right, అనుసంధానం అనేది దానికి దాదాపు ఎనభై వేల కోట్ల వరకు అంచనా అవుతుందని చెప్పారు. ఓకే, అలాగే ఆయన ప్రజెంటేషన్ ఇస్తూ మీ సూచనలు సలహాలు కూడా ఇవ్వమని కూడా మీడియా ముఖంగా చెప్పారు, రైట్. అలాగే సంగమేశ్వరం దగ్గర మీరు చెప్పినట్టుగా ఇది ఈ ప్రాంతంలో ఇక్కడ అలుగు అంటే ఒక బ్రిడ్జ్ కట్టడం అనేది, బ్యారేజ్ కట్టడం అనేది వీలు కాదు. ఎందుకు వీలు కాదన్న ఫీజు అంటే ఆ ఫీజిబిలిటీ లేదు ఆ ఫీజిబిలిటీ రిపోర్ట్ అనేది పబ్లిక్ డొమైన్లో పెట్టారా?
వీలు కాదు అనేటువంటిది ప్రశ్న కాదు, అక్కడ అవసరం లేదు అనేటువంటిది ప్రశ్న.
First thing. Second thing, దానిపైన అసలు చర్చ జరిగిందా జలజీవన్ శాఖలో, జలవనరుల శాఖలో చర్చ జరిగిందా?
చాలా చర్చలు జరిగాయి,
అది
చాలా చర్చలు జరిగాయి. దీనిపైన రిపోర్ట్స్ ఉన్నాయి, మినిట్స్ ఆఫ్ మీటింగ్ ఉంది.
అది పబ్లిక్ డొమైన్లో ఉందా ఆ రిపోర్టు?
పబ్లిక్ డొమైన్లో ఆన్లైన్లో అవైలబిలిటీ ఉందో లేదో నాకు పర్సనల్గా తెలియదు.
ఎందుకంటే ఇప్పుడు బనకచర్లది ఏదైతే ఉందో ప్రజెంటేషను
ఎందుకనంటే ఈ ఈ అంశాలన్నీ మీరు ఏవైతే అడుగుతున్నారో అవి మినిస్ట్రీ కిందకి వస్తాయి, డిపార్ట్మెంట్ కిందకి వస్తాయి. అందులో ఎంత మినిస్ట్రీ కిందకి వచ్చినా కూడా ఆ డివిజన్ కిందకి వస్తాయి. కాబట్టి ఇది వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్ ద్వారా మనం దీన్ని సేకరించాల్సినటువంటి అంశాలు ఇవి. మరి వారు పబ్లిక్ డొమైన్లో మెయింటైన్ చేస్తున్నారా లేదా అనేటువంటి దానిపై నేను ఆరా తీయలేదు. కానీ నేను వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి నిష్ణాతులైనటువంటి సైంటిస్టులతో, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్తో, ఎస్సీలు, ఆఖరికి సిఈ గారితో కూడా చర్చించడం జరిగింది.
అంటే ఎస్ మీరు మీరు ఇంత మేధావులతో చర్చించినా కానీ క్షేత్రస్థాయిలో వెళ్ళినప్పుడు ఒక రైతు చెప్పే మాట సింపుల్గా మనం చెప్ చూసుకుంటే ఇప్పుడు ఒక పొలం నుంచి ఇంకో పొలంలోకి నీరు వెళ్తూ ఉంటుంది. వెళ్ళినప్పుడు ఒక పొలం నుంచి వెళ్ళేటప్పుడు ఆ కాలువ దగ్గర చిన్న డ్యామ్ వేసేస్తాడు. డ్యామ్ వేసి తన పొలానికి నీరుని డైవర్ట్ చేసుకుంటాడు. అవునా? అంటే పై పొలం అతను చిన్న డ్యామ్ కట్టుకుని నీళ్ళు డైవర్ట్ చేసుకుంటాడు. తన పొలం నీళ్లు నిండిన తర్వాత కిందికి వదిలేస్తాడు, రైట్? ఇది మనం ప్రతి పొలం దగ్గర నీళ్ళ దగ్గర చూస్తూ ఉంటాం.
చూస్తాను
అంటే కామన్ మ్యాన్ కూడా ఎలా ఆలోచిస్తాడంటే మన పక్కనే కృష్ణానది పోతుంది, మనం ఒక చిన్న డ్యామ్ను కట్టి ఆ వాటర్ని మనం రాయలసీమ రైతులకి ఎందుకు డైవర్ట్ చేయలేకపోతున్నాం అని ఒక కామన్ పర్సన్ అడుగుతున్నాడు చిన్నపిల్లల నుంచి, ఎందుకు మనం ఈ పని చేయలేకపోతున్నాం, మనం ఎందుకు ఈ పని చేయలేకపోతున్నాం అసలు?
తెలంగాణను తెలంగాణ ఆంధ్ర డివైడ్ అయినప్పుడు పార్లమెంట్లో నాకున్నటువంటి సమాచారాన్ని బట్టి ఈవినింగ్, లేట్ ఈవినింగ్ టైమ్స్లో డోర్లు క్లోజ్ చేసి సోనియా గాంధీ గారు డివిజన్ అయ్యింది, స్టేట్ డివిజన్ అయ్యింది అని చెప్పేసి అనౌన్స్ చేయడం జరిగింది.
ఈ ఈ ప్రస్తావనను అమిత్ షా గారు కూడా పార్లమెంట్లో ప్రస్తావిస్తూ ఎంత అవకతవకలతో, ఎంత ఎటువంటి నాలెడ్జ్ లేకుండా, ఎటువంటి డేటా లేకుండా ఉన్న పలానా స్టేట్ని డివైడ్ చేసి పెట్టేశారు, దానివల్ల వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి అంశాన్ని కూడా పలు సందర్భాల్లో వారు మాట్లాడడం జరిగింది. మరి ఇటువంటి సందర్భాల్లో జరిగినటువంటి తప్పిదాలు చాలా ఉన్నాయి. ఇటువంటి తప్పిదాల ద్వారా ప్రజలు అష్టకష్టాలు పడుతూ ఉన్నారు. కానీ నేను పేరు ప్రస్తావించినప్పటికీ వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి రెండు రాష్ట్రాల ప్రతినిధులతో హై లెవెల్ ఇంజనీర్స్తో నేను మాట్లాడడం జరిగింది. వారు కూడా ఒప్పుకున్నారు ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి.
కానీ కర్ణాటకలో ఇప్పటికీ కూడా ఇప్పుడు రీసెంట్గా కూడా ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. అంటే మన ఏపీ స్టేట్ బార్డర్లోనే వాళ్ళు ఒక ప్రాజెక్ట్ కట్టబోతున్నారు కృష్ణానది పైన. మన వచ్చి వాళ్ళు మన ఎమ్మెల్యేని మన మంత్రులు కూడా సంప్రదించి వెళ్ళారు.
చూడండి,
అలాగే ఇంకో విషయం చెప్తున్నాను, మీరు అన్నట్టు ఈ ఫీజిబిలిటీ రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కర్ణాటకలో చూసుకుంటే ఇదే కృష్ణానది పైన అనేక చోట్ల వీళ్ళు ఈ బ్యారేజెస్ అన్నీ నిర్మించారు. ఇవన్నీ కూడా రిజర్వాయర్ ప్రాజెక్ట్స్ కూడా నిర్మించారు ఇదే కృష్ణానది పైన. అంటే ఒక ఇరవై ఏళ్ళు మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే కర్ణాటకలో ఇదే కృష్ణానది పైన లెక్కలేని ప్రాజెక్టులు కట్టి వాళ్ళు వాళ్ళ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసుకుంటున్నారు. మన మన పక్కన పోతున్నటువంటి మన రాయలసీమలో పోతున్నటువంటి కృష్ణానదిని నీళ్ళని మనం ఎందుకు వాడుకోలేకపోతున్నాము, తుంగభద్రని ఎందుకు ఎఫెక్ట్గా వాడుకోలేకపోతున్నాం అనేది కామన్ మ్యాన్ని తెలుస్తున్నటువంటి ప్రశ్న.
ఇది ఇది ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి
ఇది నాయకు నాయకులు దీనిపైన ఆలోచించకపోవడమా, నాయకులు దీనిపై సంఘటితంగా పోరాటం చేయకపోవడం వలన మనకి ఈ రాయలసీమకి ఈ పరిస్థితి అనేది.
మంచి మంచి విషయాన్ని మీరు ప్రస్తావించారు. ఇక్కడ మనము ఒక నిజాన్ని ఒప్పుకోవాలి. కర్ణాటక రాష్ట్రంలో పార్టీ ఏదున్నప్పటికీ, పరిపాలన ఏ విధంగా ఉన్నప్పటికీ, వాళ్ళు ఫస్ట్ నుంచి మొదటి ఎస్ఎం కృష్ణ గారి ముందు కాలం నుంచే, నేను అప్పట్లో నాకు తెలివి ఉన్నా లేకపోయినా నేను అన్ని పేపర్ల ద్వారా లేదంటే గూగుల్ ద్వారా నేను పరిశీలించి చదవడం జరిగింది. వారికన్నా ముందు టైం నుంచే అక్కడ ఉన్నటువంటి సీఎంలు ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రాన్ని ఎప్పటికీ సస్యశ్యామలంగా పెట్టుకోవాలి అనేటువంటి కృత నిశ్చయంతో ఒక ఋషితత్వంతో పనిచేశారు. కావేరీ ఇష్యూ ఈరోజు తమిళనాడుకి వాళ్ళకి అదే విధంగా ఉంది. కానీ వాళ్ళు కర్ణాటక వాళ్ళు ఎక్కడ తగ్గలేదు. మన ఆంధ్ర రాష్ట్రంతో కూడా కర్ణాటక వాళ్ళు ఎక్కడ తగ్గలేదు. కానీ పరిపాలకులు డిఫరెంట్ అయినందువల్ల రాజకీయ అంశాలు అంటే రాజకీయ పరిస్థితులు పరిణామాలు డిఫరెంట్ అయినటువంటి సందర్భాల్లో మరి మీరు అన్నట్టుగా కర్ణాటక ప్రభుత్వం ఈ విషయంలో గెలిచింది అని చెప్పకపోయినా వాళ్ళు జాగ్రత్త పడ్డారు, జాగ్రత్తతో ఉన్నారు. కనుక మీరు అన్నట్టుగా కర్ణాటక రాష్ట్రం ఈరోజు సస్యశ్యామలంగా ఉంది, కొనసాగుతుంది. కానీ ఎన్నో సందర్భాల్లో కొన్ని రకాలైనటువంటి వెసులుబాటు ప్రాజెక్టుల వల్ల రాయలసీమ ముఖ్యంగా జలాలను తీసుకొని వస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో ప్రముఖమైనటువంటి రిటైర్డ్ ఇంజనీర్లతో నేను చర్చించడం జరిగింది. ఇదే దీంట్లో భాగంగా మనకి షి షిమోగా ఏరియాలో వెస్టర్న్ ఘాట్స్లో వచ్చిన రెయిన్ఫాల్ వచ్చినటువంటి రెయిన్ఫాల్ అత్యధికమైనటువంటి రెయిన్ఫాల్ వెస్టర్న్ ఘాట్స్ ద్వారా సముద్రంలో అటువైపు కలిసిపోతూ ఉంది. మరి అక్కడి నుంచి వెస్టర్న్ ఘాట్స్ ద్వారా కాకుండా ఇటుపక్క గీన దాన్ని మరలించగలిగితే ఆ ఏరియాలో అపరభద్ర,
అప్పర్ భద్ర ప్రాజెక్ట్ కూడా ఆ ఏరియాలో వస్తుందా? అప్పర్ భద్ర అంటే
తుంగభద్ర,
లేదు, తుంగభద్ర కాకుండా అప్పర్ భద్ర అని కూడా ఒక ప్రాజెక్ట్ వాళ్ళు టేకప్ చేశారు. దానివల్ల కూడా రాయలసీమకు నీళ్ళు తగ్గిపోతాయి
దానివల్ల కూడా నీళ్ళు తగ్గిపోతున్నాయి. అది వెస్టర్న్ ఘాట్స్లోకి అయితే రాదు, అది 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 వెస్టర్న్ ఘాట్స్లోకి రాదు.
ఆ ప్రాజెక్ట్ వల్ల కూడా.
మరి ఏదైతే నేను ఇందాక చెప్పానో శివమొగ్గ దగ్గర, అక్కడ రెయిన్ఫాల్ చాలా వేస్ట్ అయిపోతూ ఉంది. ఈవెన్ అది కర్ణాటక వాళ్ళు కూడా యూటిలైజ్ చేసుకోలేకపోతున్నారు. చాలామంది ఆంధ్రాలో ఉన్నటువంటి సైంటిస్టులు, సీనియర్ మోస్ట్ ఇంజనీర్లు ఏమని చెప్పారంటే, కేంద్ర ప్రభుత్వ చొరవ వల్ల అక్కడ వెస్టర్న్ ఘాట్స్లో పడుతున్నటువంటి రెయిన్ఫాల్ని మనము ఇటు ఇటు సైడ్ డైవర్ట్ చేసుకోగలిగితే రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది అనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి ప్రస్తావన తీసుకొని వచ్చారు.
మన ఆంధ్రలో అన్నీ కూడా
నేను దానిపైన ఒక సెమినార్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్ ఇండియా బీజేపీకి సంబంధించినటువంటి కొంతమంది వాలంటీర్స్ని పిలిపించి ఇదే కర్నూలు పట్టణంలో చేయడం జరిగింది. మరి ప్రతి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కూడా మన పార్టీ నుంచి ప్రతి జిల్లా నుంచి, రాయలసీమలో ఉన్నటువంటి ప్రతి జిల్లా నుంచి కొంతమంది కార్యకర్తలను పిలుచుకొని వచ్చి దానిపైన అవగాహన ఇవ్వడం జరిగింది. అదే రిపోర్ట్ని తయారు చేసి మేము ప్రధానమంత్రికి ఇవ్వాలని అనుకున్నాము. దానిపైన ప్రస్తుతం పనిచేస్తున్నాం.
అంటే మేధావుల సలహాలు సూచనల మేరకే ప్రాజెక్టులు కట్టడం అనేది జరుగుతుంది, అంతేనా మీరు చెప్పదలుచుకుంది?
లేదండి, ఇక్కడ మేధావులు లేదు, మేధావులు పొలిటీషియన్స్లో కూడా ఉంటారు.
అలా అలా చూసుకుంటే అలా చూసుకుంటే అలా చూ
మేధావులు ఎప్పుడు టీచర్స్లో మాత్రమే ఉండరు, లెక్చరర్స్లో ఉండరు, ఇంజనీర్స్లో ఉండరు.
అలా చూసుకుంటే శ్రీకృష్ణ కమిటీ కూడా రాజధాని డిసైడ్ చేయడంలో అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం రాయలసీమ, రాయలసీమలో రాజధాని ఉండాలని కూడా ప్రతిపాదించింది.
ఈ
ఇంకా ఆంధ్ర సైడ్ చూసుకుంటే దొనకొండ ప్రాంతంలో కూడా ఏర్పాటు చేయాలని, కానీ మరి రా రాజధానిగా చేయాలని
ప్రాంతంలో కూడా కర్నూలే కర్నూలే రాయలసీ రాజధానిగా చేస్తే ఓర్వకల్లో కావాల్సినటువంటి అంటే అత్యధిక గవర్నమెంట్ ప్రభుత్వ భూములు ఉన్నాయి, చాలా ఉపయోగపడుతుంది అనేటువంటి ప్రతిపాదన కూడా చాలా మంచి ప్రతిపాదన
ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూమి ఉంది. ఒక రాజధాని విషయంలోనే కమిటీ నిర్ణయాలు పాటించినప్పుడు కనీసం ప్రజలకు దహార్తి తీర్చే కనీసం చిన్న చిన్న ప్రాజెక్టులు తుంగభద్ర నదిపై కానీ కృష్ణా నదిపైన కానీ ఎందుకు నిర్మించలేకపోతున్నారు? ఎందుకంటే కర్ణాటకలో ఇదే నదులపైన చాలా అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ కట్టి వాళ్ళు ఇప్పుడు ఏదైతే తూర్పుగోదావరి పశ్చిమ గోదావరిలో వాళ్ళు మూడు పంటలు ఎలా తీస్తారో కర్ణాటకలో కూడా ఈరోజు మూడు పంటలు మూడు పంటలు తీస్తున్నారు వాళ్ళు.
అంశం. అవును, ఆ పరిస్థితి ఏర్పడింది, తీస్తున్నారు, అవును,
కానీ మనం రాయలసీమ జన ప్రజలుగా మనం తీయలేకపోతున్నాం.
తీయలేకపోతున్నాం. కానీ నేను మీ మీరు అన్నట్టుగా భారతీయ జనతా పార్టీలో రాష్ట్రంలో ఉన్నటువంటి
మీకు మరొక మరొక సమయంలో దీని గురించి ఖచ్చితంగా మనం ఒక చర్చ చేద్దాము.
తప్పకుండా చేద్దాం.
అంటే రాయలసీమకి అలాగే నదుల
స్పెషల్గా రాయలసీమను సస్యశ్యామలం చేసుకోవడం కోసము
మీకు అప్పుడు నీ మీకు అప్పుడు నేను ఖచ్చితంగా ఏవైతే ఈ ప్రాజెక్ట్ కట్టారు, వాటి గురించి సమగ్రమైనటువంటి ఒక అంటే ఏ ప్లేస్లో ప్రాజెక్ట్ కట్టి వాళ్ళు ఎలా సస్యశ్యామలం అనేది కూడా మీకు కూడా మీకు ఎగ్జాంపుల్ ఇస్తాను.
తప్పకుండా. లేదండి, మన దగ్గర కూడా డేటా ఉంది. నేను కూడా డేటా మెయింటైన్ చేస్తున్నాను. నేను మినిట్స్ ఆఫ్ మీటింగ్ మెయింటైన్ చేయలేకపోవచ్చు, కానీ నేను చాలా మీటింగ్స్ కండక్ట్ చేశాను.
కానీ ఎందుకు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మన రాయలసీమలో ఉన్నటువంటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఇంజనీర్స్ కావచ్చు, మేధావులు కావచ్చు, లేకుంటే నాయకులు కావచ్చు, ఎందుకు స్పందించరు దీనిపైన? ఈ దీనిపైన చర్చా కార్యక్రమం అనేది ఎందుకు ఉండదు?
అలా చాలా జరిగాయి. మీరు
చాలా జరిగాయి అంటే ఎస్ జరిగాయి. ఎక్కడంటే ఏ జిల్లాకి ఆ జిల్లా స్థాయి సమస్యలు ప్రస్తావించారు, కానీ రాయలసీమను ఒక యూనిట్గా తీసుకొని ప్రతిపాదించినటువంటి సందర్భాలు ఉన్నాయా?
ఉన్నాయండి. బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ప్రత్యేకించి రాయలసీమ నదీ జలాల విషయంలో, పరిరక్షణ విషయంలో, నదీ జలాల పరిరక్షణ వాడుకునేటువంటి నది నదీ జలాలను వాడుకోవాల్సినటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వారు చాలా తీవ్రంగా పోరాటాలు చేశారు.
అంటే ఒక ఒక ఒక
తన సొంత ఖర్చులతో, తన సొంత యంత్రాంగాన్ని కూడా పెట్టుకొని ఢిల్లీ నుంచి గల్లీ వరకు తిరగడం జరిగింది. కలెక్టర్ల దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, సీఎంల వరకు పీఠాలని కూడా వాళ్ళు వారు ఇది చేయడం జరిగింది. మరి ఎన్నో సందర్భాల్లో బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు మన రాయలసీమ సస్యశ్యామలం కావడం కోసం కృషి చేశారు. అలా వారితో పాటు కొంతమంది ఇంతకుముందు ఉన్నటువంటి ఇరిగేషన్ మినిస్టర్స్ ఒక ఒకతను ఉన్నారు, అతను కూడా చాలా కృషి చేశారు. మనం అట్లా అనుకోవాల్సినటువంటి పని లేదు. నేను ఏది నేను ఎందుకు ఈ విధాన్ని
కానీ మరి ఇప్పుడు ఇప్పుడు బైరెడ్డి వారసురాలు శబరి గారు కూడా యాక్చువల్గా చాలా సందర్భాల్లో ప్రస్తావించారు. అంటే ఈ సంగమేశ్వరం దగ్గర ఒక కట్టాలి, బ్యారేజ్ కట్టాలని. కానీ ఎక్కడ చూస్ అంటే మనం రియాలిటీగా చూసుకుంటే అది ఇంప్లిమెంటే కానీ
నేను ఇందాక చెప్పాను మీకు, తీగల వంతెన వద్దు, ఆ బ్రిడ్జ్ ముద్దు అని చెప్పేసి వారు వారి స్లోగన్ కూడా ఉంది.
ఎస్ ఎస్ స్లోగన్ కూడా ఉంది.
వారు దానిపైన చాలా కార్యక్రమాలు చేశారు, అజిటేషన్స్ చేశారు.
ఎస్, అధికారంలో వచ్చినటువంటి వచ్చిన తర్వాత కూడా బైరెడ్డి శబరి గారు కూడా చాలా సందర్భాల్లో చాలా పెద్దలకి, ఈవెన్ డిప్యూటీ డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారు కూడా చాలా సభా వేదికలపైనే కూడా ప్రస్తావించారు.
వారికి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ వారికి ఉన్నటువంటి ప్రస్తావించారు.
అంటే ఇక్కడ కడితే చాలా, అంటే వాళ్ళు ఇచ్చినటువంటి సూచన ఏంటంటే ఇది ఈ బ్యారేజ్ కడితే నంద్యాల కాదు మొత్తం కర్నూలు జిల్లా కూడా చాలా వరకు సస్యశ్యామలం అవుతుందని.
వారికి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అవుతుంది. సరే, అంటే వారి స్టడీని బేస్ చేసుకొని వాళ్ళు ఇవ్వడంలో తప్పేం లేదు,
అంటే మీరు అన్నట్టుగా ఇందాక మీరు అన్నట్టుగా ఇందాక ఫీజిబిలిటీ రిపోర్టు ఉన్నా లేకున్నా ఒక ఎంపీ స్థాయి వ్యక్తి ఆ ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు దాని గురించి ఒక ఇరిగేషన్ శాఖగా చర్చ అయితే జరపాలి కదా.
చర్చ జరపాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే దాదాపుగా ఎనభై వేల కోట్లతోటి గోదావరి నుంచి బనకచర్లకు నీళ్ళు తీసుకొని రావాలంటున్నారు. కానీ మన రాయలసీమలో వెళ్తున్నటువంటి కృష్ణానది తుంగభద్ర పైన ప్రాజెక్ట్ కట్టుకుంటే ఇక్కడ నీళ్లు ఇక్కడే రాయలసీమ వాసులు దాన్ని వినియోగించుకుంటే ఆ గోదావరి నుంచి వచ్చే జలాలు ఆ గుంటూరు ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకి అక్కడే డైవర్ట్ చేస్తే ఖర్చు తగ్గుతుంది కదా. ఎనభై వేల కోట్లు ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు కదా.
ఇక్కడ చూడండి, మన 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 పాలకులు మన పాలకులు చాలా ఉదార స్వభావంతో చెన్నైకి మంచినీళ్ళు ఇవ్వాలి కాబట్టి అక్కడ పోతిరెడ్డి ప్రాజెక్టు, తెలుగు గంగ ప్రాజెక్టు నిర్మించారు. దాని దా ఆ తెలుగు గంగ కెనాల్ ఎస్ఆర్బిసి కెనాల్ ద్వారా మరి ఇతర రాష్ట్రాలకు మంచినీళ్ళు ఇవ్వాలనేటువంటి ఏదైతే ప్రతిపాదన ఉందో ఆ ప్రతిపాదనను సక్సెస్ చేస్తూ మన భూభాగంలో నడుస్తున్నటువంటి పొలాలకు కూడా కొంతవరకు నీరు అందించడం జరుగుతూ ఉంది. మరి దాని ఎక్స్పాన్షన్ వర్క్స్ కూడా జరుగుతూ ఉన్నాయి, కొంతవరకు పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు భవిష్యత్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు వచ్చినందుకు టెండర్స్ మళ్ళీ పిలవచ్చని నేను భావిస్తున్నాను. ఇదే సందర్భంలో రాయలసీమ మీరు ఏదైతే చెప్పారో గోదావరి అంశాన్ని మీరు ఏదైతే ప్రస్తావించారో
అంటే ఈ ఈ ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే ఇక్కడ యాక్చువల్గా రాయలసీమలో ఉన్నటువంటి వాసులు ముఖ్యంగా గతంలో ఎన్నో ప్రాజెక్ట్స్ ఉన్నాయి యాక్చువల్గా. అంటే రాయలసీమ సస్యశ్యామలం కావడానికి గతంలో
మనకి ఒకటే ఒక project, major project Srisailam project చాలండి.
ఎస్ ఎస్ గతంలో yes గతంలో ఎంతోమంది మీరు అన్నట్టుగా ఇంజనీర్స్ కానీ, మేధావులు కానీ, పొలిటికల్గా ఉన్న వ్యక్తులు కానీ చాలా వరకు అన్ని mapping, planning, everything's completed, right?
We are we are having adequate water supply of course.
అంటే కృష్ణా తుంగభద్రని కరెక్ట్గా మన ప్రాజెక్ట్ కట్టి సద్వినియోగం చేసుకోగలిగితే ఈ నీళ్ళే సరిపోతాయి రాయలసీమ రాయలసీమకి.
చేసుకోగలిగితే సరిపోతాయి రాయలసీమకు. That is
ప్రత్యేకంగా గోదావరి నుంచి ఇప్పుడు ఏదైతే మనకు యానిమేషన్ చూపిస్తున్నారో అంటే గోదావరి నుంచి బనకచర్లకు నీళ్ళు రావాలంటే అక్కడ ఏదో బొల్ల బొల్ల రిజర్వాయరో అక్కడికి తర్వాత తర్వాత మరి సొరంగం ద్వారా అంటే నల్లమల్ల ఫారెస్ట్ నుంచి తీసుకొని రావాలి.
అవసరం లేదు. కొన్ని స్టాటిస్టిక్స్ని అవును
ఓకే, అంటే వెరీ కాంప్లికేటెడ్ స్ట్రక్చర్ తోటి వివరించడం జరిగింది చెప్పాలంటే.
అవును
అంటే మన రాయలసీమ వాసులు సింపుల్గా అనుకునేది ఏంటంటే మా నీళ్ళు మాకిస్తే అంటే కింద ఉన్నటువంటి గుంటూరు కృష్ణా జిల్లాలకు కాకుండా
తెలంగాణ వాళ్ళు ఏదైతే మన శ్రీశైలం ప్రాజెక్ట్ ఏదైతే ఏదైతే ఉందో, డ్యామ్ కింద ఉన్నటువంటి నదీ జలాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ వాళ్ళు యూటిలైజ్ చేసుకున్నటువంటి లేదంటే షేర్లో వాళ్ళకి ఎంత ఎంత వాటర్ వచ్చాయి, మనకి ఎంత వాటర్ వచ్చాయి అనేటువంటి దానిపైన కూడా ట్రిబ్యునల్లో వాదనలు జరుగుతున్నాయి. ఈరోజు కూడా ఇంకా సమస్య పైన మన ఇంజనీర్లు, సైంటిస్టులు మన వాదనలు మనం వినిపిస్తున్నాము, తెలంగాణ వాదనలు తెలంగాణ వినిపిస్తుంది. ఈ క్రమంలో మనం ఇప్పటి వరకు ఉన్నటువంటి భావన ఏంటి అని అంటే, అంటే టెక్నికల్ ఆస్పెక్ట్లో చెప్తున్నాను నేను, మనకు రావాల్సినటువంటి వాటా పూర్తిగా వస్తే ఇంకా మా కొన్ని పొలిటికల్ జిమ్మికుల వల్ల చంద్రశేఖరరావు గారు అప్పటి సీఎం, తెలంగాణ సీఎం, వారు చేసినటువంటి జిమ్మికుల ద్వారా ఎక్కువ నదీ జలాలను వారు ఉపయోగించుకునే విధంగా వారు సక్సెస్ అయ్యారు. దాంట్లో నుంచి కూడా మనకు రావాల్సినటువంటి కొంత వాటర్ మనం తీసుకోగలిగితే వాటర్ను మనకి అడిక్వేట్గానే రాయలసీమకు వాటర్ సరిపోతుంది. కానీ చంద్రబాబు నాయుడు నాయుడు గారి vision maybe it is beyond the expectations ఉండొచ్చు బనకచర్ల వరకు గోదావరి జలాలను తీసుకురావడంలో. మరి ఓన్లీ బనకచర్ల కోసం అయితే చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాజెక్ట్ని డిజైన్ చేసి చేయడానికి దోహదపడి ఉండరు. మధ్యలో ఉన్నటువంటి భూభాగం రైతులు వాళ్ళు కూడా బాగుపడాలి కాబట్టి వాళ్ళు ఈ ప్రాజెక్టు లేదంటే ఈ ప్రతిపాదన తీసుకుని వచ్చి ఉండొచ్చు.
అంటే మధ్యలో ఉన్నది కృష్ణా గుంటూరు జిల్లాలో, రైట్?
కృష్ణా గుంటూరు జిల్లా అవి అక్కడ ఉన్న వాళ్లకు వాటర్ అడిక్వేట్గానే ఉంది.
సో కృష్ణా గుంటూరు అంటే ఇప్పుడు ఆ తెచ్చే నీళ్ళు కూడా అమరావతి కూడా డైవర్షన్ జరగవచ్చా?
గుంటూరు కృష్ణాలో అడిక్వేట్గా ఉంది. గుంటూరు వాళ్ళకు కొద్దిగా ఉపయోగపడుతుంది. ఒంగోలు, మార్కాపురం ఈ ఏరియా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. అంటే అది పూర్తిగా క్షుణ్ణంగా
అంటే ఈ రాయలసీమకి ఆ వాటర్ రావాలంటే మరొక పదేళ్ళు పడుతుందా, పదహైదేళ్ళు పడుతుందా?
అది నేను ఇప్పుడు నేనేం చెప్పలేనండి, నేను కామెంట్ చేయలేను. ఎందుకనంటే
ఎందుకు అంటే గతంలో ఏవైతే రాయలసీమ సస్యశ్యామలం కావడానికి ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ ఏవైతే డిజైన్ చేశారో అవి వేల పడి ఏళ్ళ తరబడి నడుస్తూ ఉన్నాయి.
వారు ఏదైతే డిజైన్ చేశారో దాంట్లో ప్రాస్ అండ్ కాన్స్ దాంట్లో ప్రాస్ అండ్ కాన్స్ ఏవైతే ఇప్పుడు మీరే అన్నారు ఇందాక చంద్రబాబు నాయుడు గారు దీంట్లో మీ అభిప్రాయాన్ని తెలుప తెలుపజేయండి అని చెప్పేసి ఒక విజనరీ ప్రొజెక్షన్ ప్రజెంటేషన్ ఇచ్చారు. విజనరీ ప్రజెంటేషన్ చూసి మనం ఎవరము అభిప్రాయాలు ఇవ్వలేము. దాంట్లో ఉన్నటువంటి డేటాను కలెక్ట్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి ప్రాస్ అండ్ కాన్స్ అవన్నీ విశ్లేషించి దానిపైన సమగ్రమైనటువంటి ఒక అభిప్రాయానికి వచ్చిన తర్వాత వారికి మనం సూచన చేయటం జరుగుతుంది. మరి మా పార్టీ భారతీయ జనతా పార్టీ తప్పకుండా ఈ విషయాన్ని ఇప్పటి ఇప్పటికే చేపట్టి ఉండొచ్చు. ప్రజెంటేషన్ చూసిన తర్వాత దీనికోసం ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కమిటీ వాళ్ళు ఈ బాధ్యతను చూసుకుంటారు.
ఓకే, అంటే చంద్రబాబు గారు ఈ ప్రాజెక్ట్ని చాలా త్వరితగతిన పూర్తి చేయాలి, దీన్ని టేకప్ చేయాలి అని చాలా ఉత్సాహంగా గాను చాలా దూకుడుగాను వ్యవహరిస్తున్నారు.
ఏ పనిలో అయినా చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా ఉత్సాహంగా దూకుడుగా ఉంటారు. దాంట్లో ఎటువంటి అపనమ్మకం ఏం లేదు. కానీ కొన్ని కొన్ని అడుగులు ముందుకు వెళ్తాయి, కొన్ని కొన్ని అడుగులు కొన్ని కొన్ని పనులు ముందుకు వెళ్ళవు. దానికి ఎన్నో కారణాలు ఉండొచ్చు. కాబట్టి నేను ఇందాక అన్నట్టుగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇతర రెండు పార్టీలు కూడా వారి వారి మేధావి వర్గం ద్వారా చర్చించిన తర్వాత దానిపైన సమగ్రమైనటువంటి డేటాను కలెక్ట్ చేసిన తర్వాత వీరి వీరి అభిప్రాయాలను వారికి అధికారికంగా ఇస్తారు. కాబట్టి దాన్ని బేస్ చేసుకునే చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
Okay, thank you thank you Natesh గారు, మీ యొక్క విలువైన సమయాన్ని మాకు కేటాయించి, సో నిజంగానే మీరు ఇంటలెక్చువల్ పర్సన్ అనిపించుకున్నారు.
Thank you
ఎందుకంటే చాలా కూలంకషంగా రా క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియపరిచారు. అది కూడా ఒక స్టాండర్డ్ అంటాం కదా మనం, సో ఆ స్టాండర్డ్లో మీరు <laughs> చెప్పారు.
thank you thank you very much.
నిజంగా బీజేపీ పార్టీ మీలాంటి వ్యక్తులను స్టేట్ కమిటీలోకి తీసుకెళ్ళడం అనేది నిజంగా చాలా శుభ పరిణామం బీజేపీ పార్టీకి. సో మీలాంటి వ్యక్తులు బీజేపీ పార్టీలో ఇంకా చాలామంది ఉండాలి. అలాగే ఉన్న ఉన్నత పదవుల్లో మీలాంటి వ్యక్తులు ఉన్నప్పుడే నిజంగా పార్టీ క్షేత్రస్థాయిలో బలపడుతుందని ఆకాంక్షిస్తూ సెలవు.
ధన్యవాదాలు.
Thank you.
ధన్యవాదాలు. Thank you.